హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో సీడ్స్కు రెడీగా ఉన్న లాంగ్ బీర, నేతి బీర, గుత్తి బీర, బెండకాయలు ఉన్నాయండి. అవన్నీ హార్వెస్ట్ చేసుకుంటూ కూరకు కూడా కూరగాయలు ఉన్నాయి, అవి కూడా కట్ చేద్దాం. ఇక్కడ ఎండిపోయిన బీరకాయలండి, విత్తనాల కోసం ఇవి కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు సీడ్స్ అవసరం. చూడండి, ఇక్కడ ఎండిపోయిన నేతి బీరకాయ అండి. ఇక్కడ చూసారా, ఎండిపోయిన నేతి బీరకాయ, పచ్చి నేతి బీరకాయ, బీరకాయలు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం మనం సీడ్ కోసం ఎండిపోయిన బీరకాయని కట్ చేసుకుందామండి. చూసారా, గలగల అంటున్నాయి. ఇక్కడ చూడండి బీరకాయలు ఎలా ఉన్నాయో. ఈ రెండు కూడా కట్ చేద్దాం మనం. చూడండి ఎంత ఫ్రెష్గానే ఉన్నాయండి సీడ్స్. మనకు చెట్ల మీదనే ఇగో ఇలా ఎండబెడుతున్నాం, మీరు చూడొచ్చు. ఇగో చూడండి, విత్తనం అనేది ఇలా చెట్టు మీదనే ఇలా పండు పండిన వాటిని ఇలా ఎండబెడుతున్నాం. కొన్నిటిని మాత్రం పిట్టలు తినిపోతున్నాయి అని తెంపుతున్నాం. ఇది మాత్రం ఇప్పుడు తెంపుతున్నాండి. ఇంకో ఈడ కూడా ఇంకోటి ఉంది. ఈ రెండు కాయలు మాత్రం తెంపినండి, చెట్టు మీదనే డ్రై అయిపోయినాయండి. దీన్ని కూడా ఇక్కడ కూడా ఎండిపోయిన బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇగో ఇక్కడ గుత్తి బీరకాయలు ఉన్నాయి, ఇంకెండలేదండి. ఇగో ఇక్కడ నేతి బీరకాయ కూడా ఎండిపోయిందండి, చూసారా, నేతి బీరకాయ ఎండిపోయింది, దీన్ని కూడా కట్ చేస్తాను. అగో అక్కడ కూడా ఉన్నాయండి, చూసారా, ఎండిపోయిన కాయలు స్తంభం దగ్గర ఉన్నాయి. అగో అవన్నీ కూడా కట్ చేసి మీకు చూపిస్తానండి. ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయండి, 365 డేస్ చిక్కుడు, అవి కూడా కట్ చేస్తున్నా. మన చేతికి ఏది దొరికితే అవి అయితే ఫస్ట్ అయితే తెంపేస్తున్నాండి. చూసారండి, ఎండిపోయిన బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఇంకోటండి, రెండు బీరకాయలు ఎండినాయి, ఇంకో రెండింటిని కట్ చేసినండి. ఇక్కడ ఒక కాకరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇంకో ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, ఇది కట్ చేస్తున్నాను. ఇక్కడ 365 డేస్ చిక్కుడు అండి, చూసారా, గుత్తులు గుత్తులు వచ్చాయి, ఇవి కూడా తెంపుతున్నా చూడండి. గో మా స్నూపీ చేయబట్టి ఎలకలు రావు, తొండలు రాకుండా అన్నిటికీ అరుసుడేనండి. 365 డేస్ చిక్కుడండి. ఇది పిచ్చుకపట్ల పండు అండి, చూసారా ఎంత బాగా పండిందో. దీన్ని కూడా కట్ చేస్తున్నా. మరి పండు పండితే పిట్టలు వచ్చి తింటున్నాయి కాబట్టి దీన్ని అయితే మనం కట్ చేశానండి. ఇది గ్రీన్ వంకాయ పండు అండి, చూసారా పండ్లు పండినాయి, గ్రీన్ వంకాయ అండి.
ఇక్కడ చెట్టు మీదనే పండు బండి నీరుతో ఎలా ఉందో చూశారండి. ఇగో ఇలా ఇంకో లోటలో పోస్తున్నా చూడండి, విత్తనాలు ఎలా రెడీ అయ్యాయో చెట్టు మీదనే పండు బండి. చూడండి గింజలు అగో అట్లా రావాలి. ఇది గ్రీన్ సారాల వంకాయ అండి. గ్రీన్ సారాల వంకాయ. ఇక్కడ లేత బీరకాయ అండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. దీన్ని కూడా తెంపుతున్నా చూడండి. ఇక్కడ దొండకాయ అండి, చూసారా తెంపిన. ఇంకో ఇక్కడ కూడా లేత బీరకాయ అండి, నవనవలాడుతుంది చూసారా. కత్తిరియండి, అందుకో కట్ చేస్తున్నా చూసారా, కట్ చేస్తున్నా. మా సారా క్యాష్ పెడుతుండండి. పందిరి పైకేసి బాగా మస్తు ఇబ్బంది అవుతుందండి. ఇక్కడ బీరకాయలు చూసారండి, ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇంకో ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి బీరకాయ. ఇగో ఇది పండు పండింది. ఇంకో ఇక్కడ ఒకటి ఉంది, అగో అక్కడ కూడా ఒకటి ఉందండి. ఈ బీరకాయలన్నీ కట్ చేసి ఉంచుతానండి. చూసారా, 1 2 ఇంకో 3, ఇక్కడ ఒకటి 4, ఇంకో ఈ 5 కాయలు ఉన్నాయండి. ఇంకో ఇలా చెమ్మకాయలు కూడా ఉన్నాయండి. చెమ్మకాయలు మొత్తం విత్తనాలకైతే ఉంచుతున్నాను చూడండి. ఇవన్నీ కట్ చేసి చూపిస్తానండి. కొంచెం పందిరి పైకి అయింది కదండి, కట్ చేయడం రావట్లేదు. ఇక్కడ గుత్తి బీరకాయలు అండి, ఎండిపోయాయి, తీగ కూడా ఎండిపోయింది. కాయలు చూసారా ఎలా వచ్చాయో చూడండి. గుత్తి బీరకాయలు గుత్తులు గుత్తులు కాసే గుత్తి బీరకాయలు అండి. రౌండ్ గుత్తి బీరకాయలండి. ఇక్కడ కూడా బీరకాయ అండి, చూసారా బీరకాయలు మనకి ఎలా వస్తున్నాయో. ఇక్కడ మొక్కజొన్న కంకండి ఎండిపోయింది. పిట్టలన్నీ కోతులన్నీ తిన్నాక మిగిలినవి మనం తెంపుకుంటున్నాం. ఇది కూడా కట్ చేసినండి. ఇక్కడ దోసకాయ అండి, చూసారా రెడ్ కలర్ తోటి ఎంత బాగుందో దోసకాయ. మరి ఇది కూడా ఏది వచ్చిందో చూద్దాం. ఇది ఎల్లో అండి, పాప్కార్న్ అట్టుంది చూడండి. ఇక్కడ హాఫ్ కేజీ వంకాయ అండి, చూసారా చాలా పెద్దగా వచ్చింది. ఇది హాఫ్ కేజీ వంకాయ. ఇక్కడ ఎండిపోయిన గుత్తి బీరకాయలు చూసారండి, గుత్తులు గుత్తులు కాయలు ఎలా ఉన్నాయో. ఒక్కొక్క గుత్తికి 3 కాయలు ఉన్నాయి.
చూడండి, ఇంకా చాలా ఉన్నాయండి. ఇవన్నీ తెంపి మీకు చూపిస్తాను. చూడండి, గుత్తులు గుత్తులు దండంలాగా గుత్తులు గుత్తులు ఎండిపోయిన గుత్తి బీరకాయలు ఉన్నాయి. ఇవన్నీ తెంపి మీకు చూపిస్తానండి. ఇక్కడ కూడా ఒక కాకరకాయ ఉందండి. ఇగో చూసారా, కాకరకాయ లోపల దాచుకుందండి ఈ కాకరకాయ. చూడండి, ఆకుల సాటికి ఎలా దాచుకుందో. దీన్ని కట్ చేస్తున్నా. ఇక్కడ బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూడండి, కొంచెం డార్క్ ఉంది, ఏం కాదులే, మన వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇక్కడ ఎండిపోయిన రెడ్ బెండ్ ఉందండి విత్తనాల కోసం. చూసారా, ఎండిపోయినాయి. ఇంక ఇవైతే కట్ చేసిన. ఈ కూలర్ టబ్బులో ఒకటే గోంగూర చెట్టు అండి. చూసారా, మందార పూల గోంగూర. ఇదంతా కట్ చేద్దాం. ఈరోజు మా పాపకు పంపిస్తాండి ఖమ్మం, కాబట్టి ఇదంతా కట్ చేస్తున్నా. ఒక్క చెట్టుకే ఎంత వెళ్తుందో చూడండి మీరే. మస్తు గోంగూర వెళ్తుంది. తెంపడానికి చాలా టైం పట్టుద్ది కాబట్టి ఇదంతా కట్ చేసి ఉంచుతానండి. చూసారా ఎంతెంత పెద్ద ఆకులతో ఎంత ముదిరిందో చూడండి. ఇగో పందిరి వరకు కూడా పాక్కుంటూ వెళ్ళింది ఇది. ఇదంతా కట్ చేసి మీకు చూపిస్తానండి. ఇంకో ఇక్కడ మనకు సీతాఫలాలండి. ఇగో కవర్ కట్టబట్టి ఇగో ఇంత తెల్లగా వచ్చాయి. చూసారా ఎంత తెల్లగా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇగో కవర్ కట్టినా కూడా కవర్ కూడా బిక్కొని ఎలా తిన్నాయో చూడండి. అబ్బా, మస్తు బాధ అనిపిస్తుంది నాకైతే. ఉడతలు చాలా కాయలు ఉన్నాయండి. చూసారా, ఇవన్నీ కట్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, ఇవన్నీ తెంపుతున్నా, పాపకు పంపిద్దామని. చూసారండి, అన్నీ అయితే తెంపుతున్నాండి. మొత్తం ఈ ఉడతలతో తట్టుకునేటట్లేదు.
చూడండి ఎంత కలర్గా ఉన్నాయో. చెట్టుకు చాలా ఉన్నాయండి. ఇలా అన్నీ కట్ చేసి మీకు చూపిస్తాను. ఈరోజు మనం తీసుకున్న హార్వెస్ట్ అండి మందార పూల గోంగూర. చూశారండి ఎంత వచ్చిందో మందార పూల గోంగూర. ఈ సైడ్ మొత్తం పెట్టాను. 40 సీతాఫలాలండి, 40 వచ్చాయి సీతాఫలాలు. మనకు 18 బీరకాయలు వచ్చాయి. చూడండి 18 బీరకాయలు, ఒక దోసకాయ, చిక్కుడుకాయలు, కాకరకాయలు, దొండకాయలు. ఇవి కూరకండి, విత్తనాల కోసం. ఇంకో పొట్లకాయలు, నేతి బీరకాయలు, నాటు బీరకాయలు, multicorn, popcorn, sweet corn, రౌండ్ గుత్తి బీరకాయలు ఎన్ని వచ్చాయో చూసారా? రౌండ్ గుత్తి బీరకాయలు, పొడవు గ్రీన్ వంకాయ, గ్రీన్ సారల వంకాయ, నాటు దోసకాయ, హాఫ్ కేజీ వంకాయ. చూసారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.